లేమ్మా, లే,
పరిశుద్ధాత్ముడా శక్తి కుమారించు. పరిశుద్ధ
నడు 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 నడు. చప్పట్లు కొట్టిన అందరూ ఆత్మీయ కూడా.
ఇప్పుడే నడుస్తున్నాడండి, ఇప్పుడే నడుస్తున్నాడు, నడుస్తున్నాడు.
ఇప్పుడు దాకా ఇలా వంగి దాన్ని పట్టుకున్నాడు కదా, ఇది కూడా కంప్లీట్ అయిపోతుంది. చప్పట్లు కొట్టండి గట్టిగా, చప్పట్లు కొడతాం గట్టిగా. దానియేలు మీరేనా? ఏమైంది మీకు దానియేలు గారు?
కాలు యాక్సిడెంట్ అయింది అయ్యగారు.
మీకేనా? చాలా నొప్పి ఉందా కాలు? బరువు కూడా ఉందా?
నడం
ఓకే, పడుకో పడుకో, జాగ్రత్త.
ఆరాధన
తాయితులు కట్టారుగా దానియేలు, తాయితులు కట్టుకున్నారుగా.
ఆరాధన
లే లే, కుర్చీ దేవలో కుర్చీ తీసుకురండి.
ఆరాధన. ఓ హల్లెలూయా, ఓ హల్లెలూయా, స్తోత్రాల పని చేసేదన్.
ఆమె చప్పట్లు కొట్టాలి. పడుకో పడుకో,
ఓ హల్లెలూయా, ఓ హల్లెలూయా, స్తోత్రాల పని చేసేదన్.
జాగ్రత్త. తీయ్యా కాళ్ళు తీయే.
ఓ హల్లెలూయా, ఓ హల్లెలూయా, స్తోత్రాల పని చేసేదన్.
లే దానియేలు, లేవలే.
ఓ హల్లెలూయా, ఓ హల్లెలూయా, స్తోత్రాల పని చేసేదన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆరాధన, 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 ఆరాధన.
నడు నడు, చప్పట్లు కొట్టండి గట్టిగా. ఆమేన్. దానియేలు పేరు దానియేలు. లింగి పైకి కట్టుకో, లింగికి పైకి కట్టుకో. ఇటు చూడు, నన్ను చూడు. ఆమేన్. పైకి కట్టుకో లింగి. నొప్పి ఉంది లోపల కదా, మోకాళ్ళు ఉందా?
మోకాలు ఉంది అయ్యగారు, మోకాలోనే ఉంది.
మోకాళ్ళు ఉందా? ఉంది కదా. ఆమేన్. కొంచెం పైకి the. Amen, amen. Thank you Lord, thank you Jesus, thank you Lord. Amen. దానియేలు చూసుకో, ఎక్కడుందో నొప్పి.
ఇక్కడ ఉంది అయ్యగారు, ఒక్కరు
ఇప్పుడుందా? ఇప్పుడుందా?
కొద్దిగా ఉంది.
నడుచు చూసుకో, నడుచు. చప్పట్లు కొట్టండి. ఆయనది అది పట్టుకురా బాబు, అది పట్టుకురా. ఆమేన్. ఓకే దానియేలు, రైట్ రైట్, ఇక్కడ తిరుగు, రా, ఇక్కడికి రా, ఈ సెంటర్లో రా. ఏసయ్యా ఏసయ్యా అనుకుంటా రా. మైక్ ఇచ్చి రా రా.
ఏసయ్యా, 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 ఏసయ్యా,
ఆమేన్. ఒక నిమిషం ఆగు, ఒక నిమిషం ఆగు. ఇప్పుడు అది ఎక్కడుంది నీకు నొప్పి తెలుస్తుందా? సరిగ్గా చెప్పు కరెక్ట్గా.
ఏసయ్యా.
ఎక్కడుంది నొప్పి చెప్పు ఇప్పుడు.
లేదు,
లేదయ్య గారు.
లేదా? ఏ ఊరి మీదే?
అడిగొప్పలండి. అడిగొప్పల.
అడిగొప్పల. వీళ్ళిద్దరు ఎవరు?
అబ్బాయి నా కొడుకు, అబ్బాయి తమ్ముడు అండి.
సొంత కొడుకైనా? రా బాబు రా, అది పట్టుకుని రా. ఎట్లా జరిగింది మీ డాడీకి ఇదంతా? మైకి కింద పట్టుకోవాలి, చెప్పండి ఎట్లా జరిగింది?
చిన్న యాక్సిడెంట్ అయిందండి.
చిన్నదేనా? మొత్తం ఇదంటే ఇక్కడ బెజ్జం పడింది, అక్కడో బెజ్జం పడిపోయింది ఏంటి?
కారు గుద్దితే యాక్సిడెంట్ అయ్యి కాలుకి ఆపరేషన్ చేశారు సార్.
కారే గుద్దేసిందా? ఓకే. ఇది పట్టుకుని కూడా ఇప్పుడు ఆయన సొంతగా నడుతున్నాడా? నడు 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 నడు, చప్పులు కొట్టిన అందరూ ఆత్మీయ కూడా.
ఇప్పుడే నడుస్తున్నాడండి, ఇప్పుడే నడుస్తున్నాడు.
ఇప్పుడు దాకా ఇలా వంగి దాన్ని పట్టుకున్నాడు కదా, ఇది కూడా కంప్లీట్ అయిపోతుంది.
నడుస్తున్నాడు.
చప్పట్లు కొట్టండి గట్టిగా, హల్లెలూయా చెప్పండి గట్టిగా, హల్లెలూయా.
హల్లెలూయా నా యేసు రాజా, హల్లెలూయా నా ప్రాణనాథ, హల్లెలూయా నా యేసు రాజా, హల్లెలూయా నా ప్రాణనాథ, హల్లెలూయా నా యేసు రాజా, హల్లెలూయా నా ప్రాణనాథ, హల్లెలూయా నా యేసు రాజా, హల్లెలూయా నా ప్రాణనాథ.
దానియేలు నన్ను చూడవా?
గొప్ప దేవుడవని, శక్తి సంపన్నుడని, కనుమెత్తి నిన్ను నేను గానమాడేదన్.
యేసుక్రీస్తు నామములో.
రాజుల రాజువని, రక్షణ దుర్గవని, నీ కీర్తిని నే కొనియాడేదన్. రాజుల రాజువని, రక్షణ దుర్గవని, నీ కీర్తిని నే కొనియాడేదన్. హల్లెలూయా నా యేసు రాజా, హల్లెలూయా నా ప్రాణనాథ, హల్లెలూయా నా యేసు రాజా, హల్లెలూయా నా ప్రాణనాథ, హల్లెలూయా నా యేసు రాజా.
దానియేలు నువ్వే లేవాలి, లే, చప్పట్లు కొట్టాలి. నొప్పి ఎక్కడుంది? ఇంకా
లేదండి,
నొప్పి లేదా? అస్సలు లేదా?
లేదు.
ఇట్లా ఆ స్టాండ్ ఏది? ఎప్పటి నుంచి నడుస్తున్నావు ఆ స్టాండ్ తోటి?
3 నెలలు అయిందండి.
3 నెలలుగానా? యాక్సిడెంట్ ఎంతకాలం అయింది?
సంవత్సరం అవుతుంది.
సంవత్సరం ఉందా? ఓకే. ఇప్పుడు నడుములో కానీ ఇక్కడ కానీ ఎక్కడ కానీ నొప్పి ఎక్కడా లేదు, రిలీఫ్ వచ్చేసింది.
ఏం లేదండి, లేదండి,
ఇంకో నీకు ఆయిల్ పెట్టి మళ్ళీ వాటర్తో ప్రార్థన చేస్తాం, వెళ్ళిపోము. ఓకే, నొప్పులు ఏమీ లేదు కదా, నడిచేసుకుంటూ వెళ్ళిపో. చప్పట్లు కొట్టండి గట్టిగా యేసుక్రీస్తు నామములో ఆమేన్.
లేదు.